నేను అడుగుతాను పెడతా. ఆ ఫ్రెండ్స్, సారు రిటైర్డ్, మీ గురించి చెప్పండి.
కండక్టర్
నా పేరు K L N Prasad, retired R T C conductor, age sixty four now.
ఇందా డైలాగ్ చెప్పారు చెప్పండి.
మేమేమన్నా
ఇందాక డైలాగ్ చెప్పారు ఏంటది?
సార్
ఏజ్ is నెంబరే కానీ
ఏజ్ is number కానీ అది బాడీకి ఇంపాక్ట్ కాదని నా అభిప్రాయం.
ఎస్, అంతే.
ఏజ్ని మనకు సిక్స్టీ వచ్చాయి, సెవెంటీ వచ్చాయి, ఎయిటీ వచ్చాయి అని ఊరికే కూర్చోకూడదు అనమాట.
చెప్పుకొని చెప్పుకొని మనము బాధపడటం కాదు.
సోషల్గా బాధపడడం కాదు, యాక్టివ్గా పది మందిలో కలిసి తిరగాలని నా అభిప్రాయం అండి.
ఎస్, పది యాక్టివ్గా
ఏదైనా సోషల్ సోషల్ సర్వీస్ కానీ అది కానీ చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఊరికే కూర్చొని మనకి ఇంత ఏజ్ అంత ఏజు, మనకు బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అంటే అవన్నీ ఖాళీ కూర్చుంటే రెట్టింపు అవుతాయండి.
అవన్నీ చెప్పుకొని ఖాళీ కూర్చునే కంటే కూడా
అవన్నీ
గుడ్. గురుగారిని
రెట్టింపు అవుతూ ఉంటాయి.
మనకు మాట్లాడండి
ఎంత ఎనర్జీగా మాట్లాడుతున్నాడో చూడండి.
అదే సార్ మాట్లాడు సార్.
మాట్లాడు మాట్లాడు.
అదేవిధంగా ఎవరికైనా అంటే నేనేం పెద్దగా మెసేజ్ ఇచ్చేంతటి స్థాయి లేదనుకోండి. నేను ఎక్కడైనా మనకి ఎన్నో సమస్యలు ఉంటాయండి, ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ సమస్యలు కాసేపు పక్కన పెట్టేసి మనం హ్యాపీగా నవ్వడం నవ్వడం ఒక కళ భోగం అంటారండి.
సీను కెమెరాకి అర్థమవుతున్నాడు, రామ్ చెప్పు.
కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ బాగా పెట్టుకొని హెల్త్ ఫుడ్స్.
ఏ ఫుడ్ హ్యాబిట్స్ చూడండి.
ఇప్పుడు మన మాస్టర్స్ రామలక్ష్మణ్ fight masters మంచి హ్యాబిట్ నేను చెప్పారు. అతను లిమిట్గా లిమిట్గా తీసుకొని ఏదైనా ఎక్సర్సైజ్ చేసుకుంటూ బాగా ముందు మనసుని హ్యాపీగా పెట్టుకోవాలండి.
ఎస్,
మనసులో ఏమేమో టెన్షన్ పెట్టుకుంటే మనం ఏం తిన్నా కూడా అది వంట పట్టదు అని నేను అభిప్రాయపడుతున్నాను సార్.
గుడ్, సూపర్.
ఇవన్నీ కూడా మేము చెప్పడం కాదు, డాక్టర్ అడ్వైసే. లైబ్రరీలో కూర్చొని నేను చదువుతుంటాను, లైబ్రరీ అడ్వైస్.
ఓ డాక్టర్స్ ఏమేమి సజెషన్ ఇస్తారని చూడండి ప్రేక్షక దేవుళ్ళారా, మీకు ఏదైనా ఉపయోగపడితే వాడుకోండి.
అవును సార్, కొన్ని పేపర్ కట్ చేసి పెట్టుకుంటాను సార్.
అంటే ప్రతిదాన్ని మనకు నా నాకు కాళ్ళు నొప్పులుగా ఉండి, నాకు షుగరు, నాకు బీపీ అంటే పదో పదే దాన్ని తలుచుకొని మూలన కూర్చొని కూడా జస్ట్ యాక్టివ్గా ఏదో చిన్న సర్వీస్, సోషల్ సర్వీసు, ఏదో మీకు తెలిసిన యాక్టివ్, మొక్కలు నాటడం, చెట్లు నాటడం, ఏదో పబ్లిక్లోకి వెళ్తే అవన్నీ మర్చిపోతారు తప్ప ఒకసారి కూర్చొని ఆ ఏదైతే రూమ్లో కూర్చొని ఆ దాన్నే పదే పదే తలుచుకొని అదే పదే పదే తలుచుకున్న కానీ మీకు తగ్గదు, అది ఇంకా పెరుగుద్దే తప్ప.
అదేనండి, అదే సార్, ఏదో ఒకటి సార్.
నా మిత్రులారా, గురుగారు చెప్పినట్టుగా చాలా యాక్టివ్గా ఉండండి, మీరు యాక్టివ్గా తీసుకోమని <clears throat> చెబుతాం. ఇంకా ఇంకేమి ఇస్తారు సజెషన్ ఇస్తారు?
సార్ కొంచెం వాకింగ్ చేయడము, బాగా ఫ్యామిలీతో, మీరు నిన్న చెప్పినట్లుగా ఫ్యామిలీతో బాగా కలిసిపోయి బాగా ఉండడము సార్, ఉండడం సార్, సోషల్గా ఫ్రెండ్షిప్ ఉండడము, ఇవన్నీ జలసి, అసూయలు, ఈర్ష్యలు, ద్వేషాలు అవన్నీ పక్కన పెట్టేసి అందరూ కూడా మనం ఈ కులమతాలు పక్కన పెట్టేసి మనమంతా కూడా మానవ కులం అనే కాన్సెప్ట్ ఉంటే చాలా బాగుంటుంది.
ఉండటం, సోషల్గా ఫ్రెండ్షిప్గా
మనము మనం వచ్చి అందరూ అందరూ మానవ కులం అది సార్.
మనమంతా మానవ కులం. Good, my title. <laughs>
కొంతమంది ఇప్పుడు కుల మత విద్వేషాలతో మత విద్వేషాలతో చాలా రెచ్చిపోతున్నారు, చాలా విద్వేషాలను రగులుతున్నాయి.
Good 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 good
అవన్నీ కాదు, మనం భూమి మీద మనిషిగా జన్మించడం, మనకు సాటి జీవరాశులు కూడా మనతో పాటు జన్మించినాయండి.
అంతంత బెట్టగా అమ్మ కొంచెం
అవన్నీ కూడా
కొంచెం
సీను కొద్ది కొద్ది మన కొద్ది కొద్ది తింటాం,
మనతో పాటు మనం మాన మనిషి మేధావంతుడు, అవన్నీ కాదు. అందుకండి తేడా, మనం
తర్వాత వేసుకుంటాను గారు. మాకు చూస్తే భయం అంత చూస్తే.
గుడ్ గుడ్
వాటికి కూడా ఆకలి, ప్రకృతి ధర్మాలని ఉంటాయి.
ఉంటాయి. ఉండండి.